Hi, hello, నమస్తే. Welcome to my channel Ammulu presentation.
ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరపు వేడుకలను ప్రపంచవ్యాప్తంగా చాలా గ్రాండ్గా ప్రజలు జరుపుకుంటారు. మన భారతదేశంలో కూడా ప్రముఖ నగరాలలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ తారాస్థాయిలో ఉంటాయి. అయితే మనం కొద్ది రోజుల నుండే మనమందరం రెండు వేల ఇరవైకి వీడ్కోలు చెప్పి రెండు వేల ఇరవై ఒకటిని ఘనంగా స్వాగతించబోతున్నాం. అయితే ప్రతి నూతన సంవత్సర వేడుకలను ఒక్కో దేశం ఒక్కో విధంగా జరుపుకుంటుంది. అమెరికా దేశంలో న్యూయార్క్ నగరంలో ప్రతి సంవత్సరం ఒక పెద్ద బాల్ను ఎగరవేస్తారు. పాత ఏడాది ఇంకా ఒక నిమిషంలో ముగుస్తున్న ముగుస్తుండగా ఆ బెలూన్ను పోల్పై నుంచి మెల్లగా కిందికి దింపుతారు. సరిగ్గా పన్నెండు గంటలు కావడంతో ఆ బంతి నేలను తాకుతుంది. ఆ బంతి నేలను తాకి తాకగానే అందరూ పెద్ద పెద్ద పెట్టున Happy New year నినాదాలతో అక్కడి వారంతా ఆనందంతో కేరింతలు కొడతారు. తర్వాత ఆస్ట్రియాలో వెలుగు జిలుగుల ఆస్ట్రేలియాలో బాణాసంచా కాలుస్తూ సెలబ్రేట్ చేసుకుంటారు. అంతేకాకుండా ఒక్కో దేశంలో ఒక్కో విధంగా జరుపుకుంటారు. సిడ్నీలో జరిగే ఉత్సవాలు లైట్ అండ్ మ్యూజిక్ షోలతో అలరిస్తాయి. న్యూజిలాండ్లో బాణాసంచతో కొత్త సంవత్సర వేడుకలు పాల్గొంటారు. కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించే తొలి దేశం న్యూజిలాండ్ కావడం విశేషం. న్యూజిలాండ్ రాజధాని ఇంటర్నేషనల్ డేట్ లైన్కు తొలిసారిగా ఈ దేశాన్ని పలకరిస్తుంది. ఆఫ్రికాలో ఆఫ్రికాలోని పలు దేశాలు న్యూ ఇయర్ వేడుకలను కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి అత్యంత ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక్కడి ప్రజలు చర్చ్ గంటలు మోగించడం ద్వారా కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతారు. ఇక్కడ ప్రతి దేశం ఒక్కో ప్రత్యేక శైలిలో న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుంటారు.
కానీ ఇటలీ దేశంలోని ప్రజలు నూతన సంవత్సర సందర్భంగా పాత వస్తువుల్ని తమ ఇంటి కిటికీలో నుంచి బయటకు పడవేసి కొత్త వస్తువులను ఇంటికి తెచ్చుకొని న్యూ ఇయర్ జరుపుకుంటారు. అలా ఎందుకు చేస్తారంటే గడిచిపోయిన సంవత్సరం సంవత్సరంలోని బాధలను పోగొట్టాలనే ఉద్దేశంతో ఇంట్లో పనికిరాని పాత వస్తువులను బయట పడేస్తుంటారు. జపాన్ దేశ ప్రజలు నూతన సంవత్సర వేడుకలను ఎలా జరుపుకుంటారంటే జనవరి ఒకటిన తారీఖున కుటుంబ సభ్యులంతా బయటకు వచ్చి పగలబడి నవ్వుతారు. అలా నవ్వడం వల్ల వారిని అదృష్టం వరిస్తుందని వారి నమ్మకం. మన దేశ ప్రజలు ఎలా జరుపుకుంటారో మన అందరికీ తెలిసిందే. కొత్త బట్టలు వేసుకొని స్వీట్లు పంచుకుంటూ కేకులు కట్ చేసి కుటుంబ సభ్యులందరితో ఆనందంగా గడుపుతూ మన దేశ ప్రజలు ఈ న్యూ ఇయర్ వేడుకను జరుపుకుంటారు.
అసలు నూతన సంవత్సరం అంటేనే నూతన ఆలోచనలతో, నూతన ఆశయాలతో, నూతన విజయాలతో, ప్రేమాభిమానాలు, ఆప్యాయత అను అనురాగాలు అందరి సొంతమవ్వాలని, పల్లెటూర్లు పచ్చదనంతో ఉండాలని, మన దేశం అభివృద్ధి దిశ వైపు నడవాలని, ప్రతి ఒక్కరి జీవితం రంగులమయం కావాలని ఈ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. ఓ పుస్తకం మనం తెరుస్తాం, దానిపై కొన్ని మాటలు రాసుకుంటాం. ఆ పుస్తకం పేరు అవకాశం. దాని మొదటి పేజీ నూతన సంవత్సరం రోజు. మరో అవకాశం వచ్చింది. స తప్పును సరిదిద్దుకోవటానికై, శాంతిని పెంపొందించుకోవటానికై, ఒక సంతోషపు తరువుని నాటడానికై, మరిన్ని ఆనంద గీతాన్ని ఆలపించటానికై ఈ రాత్రి నూతన సంవత్సరాన్ని ఆహ్వానిద్దాం. వెలుగులు చిమ్మే బాణాసంచా కాంతులతో పాత సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరానికి సాదరంగా పిలుద్దాం. కొత్త సంవత్సర వేడుకలకు మరెంతో సమయం లేదు. మరికొన్ని గంటల్లోనే రెండు వేల ఇరవైకు వీడ్కోలు తెలిపి రెండు వేల ఇరవై ఒకటికి గ్రాండ్ welcome చెప్పేందుకు ప్రపంచమంతా సిద్ధమవుతుంది. కోటి ఆశలతో కొత్త సంవత్సరం ప్రవేశిస్తుంది. పాత సంవత్సరం మిగిల్చిన మంచి చెడు జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ, కొత్త లక్ష్యాలను సిద్ధం చేసుకుంటూ అంతా కొత్త ఏడాదిలోకి అడుగుపెట్టేందుకు సిద్ధమవుతున్నారు. సంబరాలు సిద్ధమవుతున్నారు. బంధుమిత్రులకు పంపించే శుభాకాంక్షలు సందేశాలు చదువు చదువుతూ కొత్త సంవత్సరాన్ని ప్రారంభించేందుకు ఇంకెంతో సమయం లేదు. ప్రస్తుత బిజీ బిజీ లైఫ్లో వ్యక్తిగ వ్యక్తిగతంగా కలిసి న్యూ ఇయర్ విషెస్ చెప్పే సమయం లేక మిత్రులకు, కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు సెల్ ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ల ద్వారా సందేశాలు పంపించండి. Friends, happy new year. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.